కృష్ణా నదిలో ఫుల్లుగా పులిచింతల ప్రాజెక్టులో కనుక నీళ్లు కనుక నింపితే ఇదిగో అది అక్కడికి వస్తాయి, ఆ చెట్టు దగ్గరకు వస్తాయి. ఈ బుట్టలు ఏమన్నా వాళ్ళకి చేపడింది. వారి నాయన వాళ్ళకి చేప. ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో. ఈ బుట్ట కూడా ఏదో ఊగుతుంది బాబు, ఈ బుట్ట కూడా ఏదో ఊగుతుంది. జల్ల చేప అయితే పడింది ఇందులో. అన్ని గురక చేపలు పడ్డాయి. గురక చేపలు. ఇది ఇక్కడ ఒక జల్ల చేప కూడా ఉంది. ఇది ఈ చేపనే. ఈ చేపను తీస్తా తీస్తా బుట్టలో నుంచి నా ఏలైతే దీని నోట్లోకి పోయింది. ముళ్ళు మామూలుగా గుచ్చుకోలేదు. అంటే దీని నో దీని పళ్ళు చాలా షార్ప్గా ఉంటుంది. దీని పళ్ళు అసలు చాలా డేంజరు. బుట్టలో గుద్దుకొని గుద్దుకొని దీని నోరు చూడు అట్ట అయిపోయిందో, పెద్ద కొండశిల నోరు ఉన్నట్టుంది ఇది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే కృష్ణానది దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. కానీ ఈరోజు ఉదయం అయితే రాలేదు. రోజు ఉదయాన్నే వస్తాం. కానీ కొన్ని కొన్ని పనులు ఉండటం వల్ల, పర్సనల్ పనులు ఉండటం వల్ల ఉదయాన్నే రాలేకపోయాను. సాయంత్రం అయితే వచ్చాను. సమయం ఇప్పుడు సుమారుగా మూడు దాటింది, మూడు మూడున్నర అవుతుంది టైం అయితే. సాయంత్రం అయితే వచ్చాను. ఎందుకంటే చా చాలామంది పగలేస్తున్నారు వలలు కానీ లేకపోతే బుట్టలు కానీ. ఎందుకంటే పగలే ఎక్కువగా చేప తిరుగుతుంది అంటున్నారు. నీళ్ళు కొంచెం తగ్గుతు తగ్గుతున్నాయి అన్నమాట. ఎంత తగ్గినాయి అంటే కృష్ణానదిలో, పులిచింతల ప్రాజెక్టు కృష్ణానదిలో నీళ్ళు ఎంత తగ్గినాయి అంటే అసలు మీకు చూపిస్తాను. ఫుల్లుగా గనక కృష్ణానదిలో ఫుల్లుగా పులిచింతల ప్రాజెక్టులో కనుక నీళ్లు గనక నింపితే ఇదిగో అది అక్కడికి వస్తాయి, ఆ చెట్టు దగ్గరకు వస్తాయి, ఆ చెట్టు కాడికి వస్తాయి. కానీ అసలు చూడండి ఎంత తగ్గిపోయినాయో చూడండి. ఇదంతా తగ్గిపోయినాయి, ఇదంతా తగ్గిపోయినాయి. రోజు డైలీ రోజు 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 తగ్గిపోతున్నాయి. అసలు చాలా చాలా స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా తగ్గిపోతున్నాయి. ఎంత దూరం తగ్గిపోయినాయో చూడండి. అందువల్ల చేపలన్నీ చాలా వాటికి లోతులోకి వెళ్ళిపోతున్నాయి. లోతులో కంటే నీళ్లు తగ్గేటప్పుడు ఏం జరిగిద్దంటే చేప అలికిడిగా ఉంటుంది, లోతులోకి అయితే వెళ్ళిపోతున్నాయి. అందువల్ల వలలకి బాగా ఎక్కువగా పడుతున్నాయి అని చెప్పేసి విన్నాను. చూద్దాం మనమైతే మన బుట్టలు అసలు ఎలా ఉన్నాయో, మన బుట్టల పరిస్థితి ఎలా ఉందో నాకు అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే సుమారుగా రెండు రోజులు అవుతుంది రాక. అసలు ఆ బుట్టల్లో చేపలు ఉన్నాయా లేకపోతే ఎవరన్నా దొంగలు ఖాళీ చేశారో కూడా అర్థం కావట్లేదు. మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. బుట్టల దగ్గరికి వెళ్ళిపోయి ఆ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో మనమైతే మన పడవ దగ్గరికి వచ్చేసాము. మొత్తం మన పడవ కంపలోకి దూరింది. ఇక్కడైతే కట్టేసాను మన పడవని. అయితే కంపలోకి దూరిపోయింది. దీన్ని బయటికి లాగాలి.
ఊరి ఇక్కడైతే కట్టేశాను కదా, చుట్టూ తిరిగేసినట్టుంది అది. దీన్ని ఊడదీద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు, ఐరన్ బుట్టల్లో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అయితే బుట్టల దగ్గరకైతే వెళ్ళిపోదాం. మనకి బుట్టలో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. పడనైతే అసలు ముందు బయటకు లాగుదాం. ఈ లోపల పెట్టేద్దాం. పడవనైతే బయటికి లాగి మనం పడవేసుకొని పంప చెత్త చెదారం అంతా చేపలు అయితే కెలకేస్తున్నాయి బాగా. అసలు చిన్నపిల్లలని పెద్ద పిల్లలని చిన్నవన్నీ మొత్తం బాగా కెలకేస్తున్నాయి. అంటే చేప ఎక్కువగా సాయంత్రమే, అంటే పగలు ఎక్కువగా తిరుగుతుందని చెప్పేసి అన్నారు అందరూ. దానివల్ల చేప ఎక్కువగా తిరుగు పడుతుందేమో చూద్దాం. మనం అయితే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. మనం అయితే ఈ పడవ వేసుకుని వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి మనకి బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. ఓకే, మనమైతే బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, చూద్దాం. రెండు రోజులు అవుతుంది రాక. అసలు మన బుట్టల చుట్టూ వలలు గాలాలు అన్ని పిచ్చి పిచ్చిగేసి ఉన్నాయి. అసలు ఆ బుట్టలో చేపలు ఉన్నాయో అయిపోయినాయో ఎవరైనా తీసుకున్నారో కూడా అర్థం కావట్లేదు. సరే చూద్దాం, ఉన్న చేపలేమని తప్పు మందే, డైలీ రావాలి కదా, రాలేదనమాట. ఓకే చూద్దాం. మనమైతే ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళిపోదాం. ఒక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక మనకి ఈ బుట్టలో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూసుకుంటూ వెళ్ళిపోదాం. చూడటానికైతే సిద్ధంగా ఉండండి. అన్ని బుట్టలన్నీ బయటపడ్డాయి, కంపల్లో చెత్త చెదారంలో తీసి అన్నీ సర్దుకోవాలి. చేపలు మాత్రం మామూలుగా కిలకేయట్లేదు. బుట్టలోకి ఎక్కినాయి లేదనేది చూడాలి. ఇట్లయితే రెండు ఎక్కినాయి. బుట్టను తీయాలి, తీసి వేరే ప్లేస్లో పెట్టాలి. చిన్న బుట్ట సామాన్యంగా ఎక్కువ, అలాంటిది ఇంక దీంట్లోకి ఎక్కినాయి అంటే వాటిలోకి ఎక్కినాయి అనుకుంటున్నా. కాకపోతే మరి వాటిలో ఉన్నాయో లేవో అనేదే చూడాలి. చూద్దాం ఈ బుట్టలు ఏమన్నా పడ్డాయి. వాళ్ళకి చేప పడింది. వాళ్ళకి చేప పడ్డదంటే ఇంకా దాంట్లో గురక చేపలన్నీ తినేయటమే.
చూద్దాం, ఇక్కడైతే ఇంకో బుట్ట దగ్గరకైతే వచ్చేసాను. మరి బుట్ట లేదు, ఒకటి రెండు అయితే చేప అయితే ఉంది. అబ్బో బొరక చేప పెద్దది అది, అందుకే దూకుతుంది. బుట్టలు పెట్టేదాన్ని బట్టే మనకు చేపలు కూడా పడాలంటే అట్లా పడితే అట్లా పెడితే చేపలు అయితే పడవు. ఇట్లయితే ఏదో చేప అయితే ఉంది, చూద్దాం. జల్ల చేప అయితే ఉంది. జల్ల చేప ఉందంటే మాత్రం ఊపిద్ది. ఈ ముళ్ళు గుచ్చుకుంటే మామూలుగా గుచ్చుకో. అమ్మో బుట్టలన్నీ ప్లేస్లు మార్చాల. పక్కుంది బుట్ట. చేపలు అయితే ఉన్నాయి, ప్లేస్ తీద్దాం. మూడు మూడు చేపలు. చూద్దాం, ఇంకో బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడిక్కడ దగ్గర దగ్గరే ఉన్నాయి బుట్టలన్నీ కూడా, చాలా చాలా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ తీయాలి. ఇక్కడ కూడా ఒక చేప అయితే చచ్చిపోయింది. కంప పట్టుకుందో చేపలో కానీ ఏదో బుట్ట అయితే కదులుతుంది, కంప అనుకుంటా. వారి నాయనా, వాళ్ళకి చేప రే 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 వాలగ చేప అయితే ఎక్కింది. ఊరే వాగిద్దాం అవుతున్నది. ఊరే లాస్ట్లో అయితే చూపిస్తాను. ఇది దూకిపోయేటట్టుకుంది అది. ఎప్పట్లాగానే దీన్ని అయితే ఏడా పెడదాం. ఓకే, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మనకు ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో చూడాలి. ఈరోజు వాలక చేపలు, జల్ల చేపలు అన్నీ పడుతున్నాయి. కొరమేన్లు పడలేదు ఇంతవరకు. గుర్రక చేపలు చూద్దాం మనకి ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయో. ఈ బుట్ట కూడా ఏదో ఊగుతుంది బాబు, ఈ బుట్ట కూడా ఏదో ఊగుతుంది. ఊరు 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 ఊరు. జల్ల చేప అయితే పడింది ఇందులో. ఓకే, నాయన పడవ గాలికి వెళ్ళిపోతుంది తోసుకొని. అబ్బో, ఇది కుట్టిందంటే మామూలుగా ఉండదు. అబ్బో చూద్దాం, ఇక్కడైతే ఒక బుట్ట ఉంది. మరి ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో చూడాలి. గురక చేపలు ఏమైతున్నాయి అర్థం కావట్లా, గురక చేపలు పడతలేదు. దీంట్లో కూడా వాళ్ళకి చేప పడదే. ఓ దీని నోట్లోకి పోయింది నా ఏలు, మాలు కోసుకోలేదు. సూదులు ఉన్నట్టుంటాయి దాని పళ్ళు, తీసేటప్పుడు జాగ్రత్తగా తీయాలి. చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. మొన్న ఈ బుట్టలు అయితే పిచ్చ పిచ్చగా పడ్డాయి. అసలు ఈ బుట్టలో మరి ఇవాళ ఉన్నాయా, దొంగలు నిలిపోయారు తెలియదు. ఏమో ఏ ఉన్నాయి కంప, మరి గడ్డి పట్టుకుంది అర్థం కావట్లా. చేపలు అయితే ఉన్నాయి. అబ్బో బుట్టలు మొత్తం అయితే అయిపోయినాయి. కానీ ఈరోజు మాత్రం ఒక జల్ల చేప, పెద్ద వాలక చేప, పెద్ద జల్ల చేప అయితే పడింది. ఇదిగో చూడండి వాలక చేప ఇది. ఓ కదులుతుంది, దూకిపోయిద్ది అయింది. వాలక చేప ఇది. అబ్బో వాలక చేప బుట్టలో అయితే దూరింది. గురక చేపలను తినటానికైతే దూరింది ఇది వాలక చేప. ఇంకోటి జల్ల చేప కూడా పడింది. అమ్మో దీన్ని జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే ఇది దూకనన్న దూకిద్ది, లేకపోతే మాత్రం జల్ల చేప పెద్దది. వీడియోలో చూడటానికి మీకు చిన్నదిగానే ఉండొచ్చు, కానీ పెద్ద జల్ల చేప అనమాట. ఓకే చూద్దాం అసలు మనకి ఈరోజు ఏమేమి చేపలు పడ్డాయి మీకు చూపిస్తాను. ఈ జల్ల చేపకి అసలు బలగుంటుందట్టుంది. జల్ల చేపను పట్టుకుంటేనే అసలు జిడ్డు జిడ్డు అంతా.
చూద్దాం, చూపిస్తాను మీకు. చూద్దాం కృష్ణానదిలో మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూపిస్తాను. ఆలగ చేప, జల్ల చేప చూశారు కదా. అబ్బో సాయంత్రం పూట వచ్చానమాట అసలు ఈరోజు. కానీ చేపలు చాలామంది వలలేస్తున్నారు, పగలు కూడా వేస్తున్నారు, కొంతమంది గాలాలు కడుతున్నారు. కానీ మన బుట్టల చుట్టూ వలలు గాలాలు కట్టి ఉన్నాయి ఆల్రెడీ. మరి చేపలు పడ్డాయో పడితే మరి ఎవరైనా తీసుకున్నారో తెలియదు. కానీ నేనైతే రెండు రోజులు అవుతుంది రాక, అందువల్ల చేపలు అయితే కొంచెం పర్లేదు, తక్కువగా పడ్డాయి. అటు ఎక్కువగా పడలేదు, తక్కువగా పడలేదు అని చెప్పొచ్చు. మీరు చూస్తున్నారు ఇదంతా కూడా కృష్ణానది సాయంత్రం పూట అనమాట. చూద్దాం మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూద్దాం. ఇదిగో అన్ని గురక చేపలు పడ్డాయి, గురక చేపలు. ఇదిగో ఇక్కడ ఒక జల్ల చేప కూడా ఉంది, ఇక్కడ ఒక జల్ల చేప, వాలగ చేప, అన్ని వాలగ చేపలు ఇవి. ఓ గొరక చేపలు, మంచి జల్ల చేప అయితే పడింది. ఇది మంచి టేస్ట్గా ఉంటుంది, ఇది సూపర్గా ఉంటుంది జల్ల చేప. కానీ దీనికి మాత్రం ఇదిగో ఇక్కడ ఒక ముళ్ళు ఉంటుంది, ఇంకా ఇక్కడ ఒక ముళ్ళు ఉంటుంది, ఇక్కడ నడిపిన ఒక ముళ్ళు ఉంటుంది. గుచ్చుకుందంటే మాత్రం జ్వరం రావటమే. ఇది వాలగ చేప. ఒక చేపనైతే వాలగ చేపని మరి ఇది ఈ చేపనే, ఈ చేపను తీస్తా తీస్తా బుట్టలో నుంచి నా ఏలైతే దీని నోట్లోకి పోయింది. ముళ్ళు మామూలుగా గుచ్చుకోలేదు, అంటే దీని నో దీని పళ్ళు చాలా షార్ప్గా ఉంటుంది. దీని పళ్ళు అసలు చాలా డేంజరు. బుట్టలో గుద్దుకొని గుద్దుకొని దీని నోరు చూడు అట్ట అయిపోయిందో, పెద్ద కొండశిల నోరు ఉన్నట్టుంది ఇది. ఓకే చూద్దాం. ఈ పోతే ఇక అన్నీ కూడా గురక చేపలు అనమాట. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు, ఐరన్ బుట్టలు పెడుతున్నప్పుడు, ఐరన్ బుట్టల్లో నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, మరలా రేపు కలుద్దాం. రేపు ఎలాంటి చేపలు అయితే పడతాయో మన బుట్టల్లో చూడాలి. బుట్టలు కూడా మొత్తం ప్లేస్లు మార్చాలి, ఒక ఒక యూనిఫామ్గా పెట్టాలి. ఎట్లా పడితే అట్లా వేసారన్నమాట హడావుడిగా. చూద్దాం, ఒక యూనిఫామ్గా జవరంగా నీట్గా కనుక పెడితే మనం చేపలు గట్టిగా పట్టుకోవచ్చు బుట్టల్లో. చూద్దాం, చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.